ఎంత తిన్నా, ఎన్నిసార్లు తిన్నా అస్సలు బోర్ కొట్టని ఒకే ఒక వంటకం మా ఇంట్లో చికెన్ కర్రీ అండి. నేను చాలా రకాలుగా చేస్తా. ఈరోజు ఒక రకం మీతో షేర్ చేసుకోబోతున్నా. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని దాంట్లో పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే బాండీలో తురుముకున్నటువంటి ఒక హాఫ్ చిప్ప కొబ్బరి కూడా తీసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం అవి చల్లారే లోపల చికెన్ కడుక్కొని పక్కన పెట్టేసుకొని, చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్, తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి, తర్వాత ఒక చెక్క, లవంగ, ఇలాచి, తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్ అయితే కావాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకోవాలంటే వేసుకోండి. ఆ పేస్ట్ అంతా తీసుకెళ్ళి మనం శుభ్రంగా కడుక్కున్నటువంటి చికెన్లో వేసేసుకొని, పెరుగు 2 కప్పుల పెరుగు వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసి, తర్వాత దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసుకొని, మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి మంచి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ కాగానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై కాగానే మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా దాంట్లో వేసేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని దించేసుకుంటే సూపర్ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్.